హలో అండి అందరికీ, welcome to Home and Glam World. ఈరోజు మీ అందరికీ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది వర్కింగ్ ఉమెన్స్ అండ్ చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు వ్రతాలు, పెద్ద పెద్ద ప్రాసెస్ ఉన్న పూజలు చేయాలి అంటే కష్టం కదండి. ఈ విధంగా మీరైతే చేసుకుంటే పది నిమిషాల్లో మీ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. వెంకటేశ్వర స్వామికి చలివిడి, వడపప్పు, పానకం, పిండి దీపం అంటే చాలా ఇష్టం కదండి. మనం ఇవి చాలా సింపుల్గా చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చలివిడికి బియ్యపిండితో తీసుకొని అందులో కొంచెం పాలు, బెల్లం, నెయ్యి వేసుకుని ముద్దగా చేసుకొని చలివిడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చలివిడిలో కొంత భాగం తీసుకొని మనం ప్రమిదలా చేసుకొని దానికి నామం పెట్టుకొని మనం ఒత్తు నూనె వేసుకొని దీపం పెట్టుకోవచ్చు. అండ్ అలాగే పానకం కోసం ఒక గ్లాసులో రెండు మిరియాలు తీసుకొని, యాలక కూడా తీసుకొని అందులోనే దంచుకొని అందులో కొంచెం బెల్లం వేసుకుని వాటర్ పోసుకుంటే పానకం అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా సింపుల్గా మనం శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ విధంగా దీపం పెట్టుకొని మీరు శనివారం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలి అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Thanks for watching.